మనం చందమామ కథల్లో వాళ్ళం బేతాడు విక్రమార్కుడు విక్రమార్కుడు అడవిలోకి వెళ్తాడు చెట్టు మీద ఉన్న శవాన్ని భుజాన వేసుకుంటాడు నడుచుకుంటూ వస్తుంటాడు శవంలో ఉన్న బేతాళుడు విక్రమార్కుడికి ఒక కథ చెప్తాడు ఆ కథలో ఒక చిక్కుముడి ఉంటుంది ఆ చిక్కుముడి విప్పకపోతే నీ తల వేయి ఒక్కలవుతుంది అంటాడు విక్రమార్కుడు శ్రద్ధగా కథ వింటాడు చిక్కుముడి విప్పేస్తాడు వెంటనే లో ఉన్న బేతాళ్లు మాయమై తిరిగి చెట్టెక్కుతాడు ఇలా ప్రతి నెల ఒక కథ వస్తూనే ఉంటుంది చందమామలో అలాగే ఇప్పుడు లెక్కర్ లో కూడా అలాగే తయారైంది చిట్ట అధికారులు ఒక ఆధారాన్ని తీసుకొస్తారు కోర్టు ముందు పెడతారు కోర్టు దాన్ని తోసిపుచ్చుతుంది తిరిగి మరొక ఆధారం కోసం వీళ్ళు పరుగులు ఎడుతుంటారు పదకొండు కోట్లు రాజకేసి రెడ్డి వన్ తెచ్చారు యూరాబాబు చూపించాలంటే బ్యాంకులో వేశామన్నారు బ్యాంకులో వేసిన స్లిప్ చూపించమంటే ఆ స్లిప్పు కోసం వెళ్ళిన వ్యక్తి తిరిగే రాలేదు తర్వాత ఐదు కోట్ల రూపాయలు వెంకటేష్ నాయుడు లెక్కిస్తున్న వీడియో విడుదల చేశారు వెంకటేష్ నాయుడు భార్య వచ్చి కోర్టులో ఒక పిటిషన్ వేసింది మా ఆయన ఫోన్లో ఉన్న రహస్యాలన్నీ ప్రపంచానికి చెప్పాలా కోర్టుకు చెప్తే సరిపోదా అని పిటిషన్ వేసింది మేము అసలు వాళ్ళు ఆయన ఫోనే అన్లాక్ చేయలేదు అసలు ఆ వీడియో ఎలా వచ్చిందో మాకు తెలియదని చల్లగా చెప్పేసింది చిట్టు ఇలా ప్రతిదీ ఒక ఆధారాన్ని ఉంది అని చెప్పి పత్రికల్లో ప్రచారం చేయటం ఆధారానికి సంబంధించి కోర్టులు అడగగానే తెల్ల ముఖం వేయడం తేల్చి తర్వాత తొంభై రోజులు అయిపోయింది కనుక ఛార్జ్ షీట్ వేసింది ఛార్జ్ షీట్లో ఇరవై ఒక్క అంశాలు లోపపుష్టంగా ఉన్నాయని ఏసీబీ కోర్టు అంది కానీ సరిచేసి ఇవ్వమంది వాళ్ళు చేసి ఇవ్వలేదు దాంతో డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేసింది బాలాజీ గోవిందప్ప ధనంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డికి తర్వాత కోర్టుకి వెళ్ళి నాటి మీద స్టే అడిగారు ఆల్రెడీ విడుదలైపోయింది దాని మీద నేనేలా స్టే ఇస్తానని హైకోర్టు సో ఇప్పుడు మిథున్ రెడ్డి గొంతు వచ్చింది మిథున్ రెడ్డికి రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడానికి మధ్యంతర బైల్ ఇచ్చారు మధ్యంతర బెయిల్ని అవి పదకొండో తారీఖు సరెండర్ గమ్మన్నారు ఈరోజు సరెండర్ అయ్యాడు రేపు అతనికి సంబంధించిన డిఫాల్ట్ పెట్టి సంబంధించి విచారణ వస్తుంది కనుక దీన్ని అడ్డుకొని మిథున్ రెడ్డిని ఇంకా జైల్లో ఉంచాలంటే వీళ్ళు మళ్ళీ ఏదో కొత్త ఆధారం సృష్టించాలి అంటే కొత్త కథ విక్రమార్కుడికి చెప్పాలి విక్రమార్కుడు దాన్ని సమాధానం చెప్పిన దాకా సమయం సమయం పడుతుంది కనుక కొత్త ఆధారం సృష్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించి ఒక ఎనిమిది కంపెనీలు ఉన్నాయి ఎనిమిది కంపెనీకి నాలుగు ఆఫీసులు ఉన్నాయి రోడ్ నెంబర్ టూలో స్నేహ హౌసు రోడ్ నెంబర్ త్రీ సాగర్ రోడ్లు కమలాపురి కాలనీలో హౌసు ఆఫీసు కాటేదాన్ రాజేంద్ర నగర్లో ఆఫీసు ఇవన్నిటి మీద ఏకకాలంలో దాడి చేశారు అదేవిధంగా వైజాగ్లో ఉన్న ఒక ఆఫీస్ మీద కూడా దాడి చేశారు ఇక్కడి నుంచి ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకొని దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి ఇదిగో ఇది మిథున్ రెడ్డికి సంబంధం ఉంది అని కోర్టులో పుట్ పుటప్ చేసి మిథున్ రెడ్డికి బెయిల్ రాకుండా చేయాలని చిట్టి యొక్క ప్రయత్నం ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి చాలా రోజులైంది నెల దాటిపోయింది యాభై రోజులు ఎంత అయింది ఇన్ని రోజులు ఈ ఆఫీసుల మీద వీళ్ళు ఎందుకు దాడి చేయలేదు కేవలం మెదండికి తిరిగి బెయిల్ వస్తుందేమో అన్న భయంతోనే ఏదో దాడి చేసి ఏదో ఒక ఆధారాన్ని పట్టుకొని దానికి ఇతనికి మంచి సంబంధాన్ని కల్పించి కోర్టుకు చూపిస్తే కోర్టు తాత్కాలికంగా ముందు బెయిల్ ఇవ్వకుండా ఉంటుంది ఎవరికి బెయిల్ రాకుండా జైల్లో ఉంచటమే తప్ప ఆ కేసుకు సంబంధించి విచారణ చేయడం సిట్టు ఉద్దేశం కాదు